ముఖంలో చిరునవ్వు, హృదయాన్ని హత్తుకునే మాటలు, శాంతగుణం, సున్నితమైన స్వభావం, ఇతరులను నొప్పించని తీరు, ఇదంతా ఆయనలో ఒకవైపే. మరోవైపు ఆయనో పోరాట యోధుడు. న్యాయశాస్త్రమే ఆయన ఆయుధం, చట్టబద్ధ పదవులే ఆయన అస్త్రశస్త్రాలు. వీటితోనే ఆయన అవినీతి నిర్మూలనకు ఉపక్రమించాడు. భూమాత గుండెలను తూట్లు పొడుస్తూ ప్రకృతి సంపదను కొల్లగొడుతోన్న దోపిడీదారులను తుదిదాకా వెంటాడాడు. ఉన్నతాధికారులు, మంత్రులనే కాదు, ముఖ్యమంత్రులను ఉపేక్షించలేదు. ఎన్ని బెదిరింపులెదురైనా, మరెన్ని కుత్సిత విమర్శలు దాడి చేసినా ఆయన దేనిని లెక్క చెయ్యలేదు. అధికారం, అవినీతి, తెరవెనక బంధాన్ని ఛేదించి అక్రమార్కులను ప్రజా దర్బారులో దోషిగా నిలబెట్టాడు. నీతి నియమాలకు నిలువెత్తు దర్పణంగా నిలిచి లూఠీకి తెగబడుతున్న వారికి సింహస్వప్నంగా మారాడు. న్యాయవాదిగా, సర్వోన్నత న్యాయస్థానం జడ్జిగా, అన్నింటికీ మించి కర్ణాటక లోకాయుక్తగా న్యాయదేవతకు ప్రత్యక్ష ఉదాహరణగా వెలిగిన ఆయనే జస్టిస్ Santosh Hegde. కర్ణాటక రాష్ట్రం ఉడిపి జిల్లాలోని నెట్టెలో పంతొమ్మిది వందల నలభై జూన్ పదహారున Santosh Hegde జన్మించారు. తండ్రి కెఎస్ హెగ్డే, తల్లి మీనాక్షి హెగ్డే. తండ్రి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా, లోక్సభ స్పీకర్గాను పనిచేశారు.
We come from a middle class family. Originally, my grandfather was a farmer, and uh, my father was a law.
మాది మధ్యతరగతి కుటుంబం. మా నాన్నగారు ఓ న్యాయవాది.
He practiced in a law first and then shifted to Bangalore.
Mangaluru ప్రభుత్వ న్యాయవాదిగా ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆయన తన న్యాయవాద వృత్తికి రాజీనామా చేసి తన మిత్రుని విజయం కోసం ఎలక్షన్లో ప్రచారం చేశారు.
And he uh, was a government pleader and public prosecutor in Bangalore. Thereafter, in nineteen fifty-two, in the first Council of States, now called Rajya Sabha, he became a member there.
పంతొమ్మిది వందల యాభై రెండులో మా నాన్నగారు మొదటిసారిగా ఏర్పడ్డ కర్ణాటక విధాన పరిషత్ మెంబరుగా ఎన్నికై పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు ఆ పదవిలో కొనసాగారు.
Uh, and he resigned in nineteen fifty-seven. In nineteen fifty-seven, he was appointed as a judge of Karnataka High Court. Later, in nineteen sixty-six, he became the first Chief Justice of uh, Delhi High Court.
అనంతరం Karnataka హైకోర్టులో జడ్జిగా పనిచేశారు. ఆ తరువాత పంతొమ్మిది వందల అరవై ఆరులో Delhi high court మొదటి చీఫ్ జస్టిస్గా పదవీ బాధ్యతలు నిర్వహించారు.
And uh, thereafter, in nineteen fifty-two, in the first Council of States, now called Rajya Sabha, he became a member there. He was to have become the Chief Justice of India in nineteen seventy-three, uh, but he was long after the Chief Justice also period.
అదే క్రమంలో ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో supreme court ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి తిరిగి బెంగళూరుకు చేరుకున్నారు.
So he resigned and uh, came back to Bangalore.
ఆరుగురి సంతానంలో ఒకరైన సంతోష్ మంగళూరులోని సెయింట్ అలాసియస్ కాలేజ్, మద్రాసులోని క్రిస్టియన్ కాలేజీలో ప్రాథమిక విద్య పూర్తి చేశారు. బెంగళూరులోని సెయింట్ జోసెఫ్ కాలేజీలో ఇంటర్మీడియట్, సెంట్రల్ కాలేజీలో బీఎస్సీ పూర్తి చేశారు. ప్రస్తుత యూనివర్సిటీ న్యాయ కళాశాల అయినటువంటి బెంగళూరులో ప్రభుత్వ న్యాయ కళాశాల నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదులో న్యాయశాస్త్రం అభ్యసించారు. బాధ్యతగా వ్యవహరించడాన్ని Santosh Hegde తల్లి నుంచే గ్రహించారు. తండ్రి మీకు మంచి చదువులు తప్ప ఇంకేమీ ఇవ్వను అని చెబుతూ ఆయన ఎవరి కెరీర్ని వారే ఎంచుకోవాలని పరోక్షంగా సూచించేవారు. అందుకే బీఎస్సీని వదిలేసి మనసుకు నచ్చిన న్యాయవాద వృత్తి వైపు అడుగులేశాడు. Santosh Hegde న్యాయవాద వృత్తి చేపట్టే నాటికి ఆయన వయసు కేవలం ఇరవై ఆరేళ్లు. మనస్ఫూర్తిగా చేపట్టిన ఆ వృత్తిని అంతే బాధ్యతతో నిర్వహించారు. బెంగళూరులో స్నేహితుడి సోదరి శారదతో పరిచయమైంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇద్దరూ దాంపత్య బంధంతో ఒక్కటయ్యారు. Santosh Hegde న్యాయవాదిగా మంచి పేరు తెచ్చుకున్నారు. ఎమర్జెన్సీ సమయంలో అద్వానీ వాజ్పేయి తరఫున వాదించారు.
Emergency was declared on the twenty-fifth of June uh, nineteen seventy-five. A lot of uh, leaders from Delhi as well as from the state leaders were arrested, and they were kept in different jails.
June ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో emergency ప్రకటించిన అనంతరం Atal Bihari Vajpayee, L K Advani, Madhu Dandavate వంటి ప్రముఖులు బెంగుళూరులో అరెస్టయ్యారు.
A delega- parliamentary delegation consisting of uh, uh, Shri Vajpayee ji, Advani ji, L K Mishra ji, uh, uh, and uh, uh, Madhu Dandavate ji were uh, arrested in Bangalore and kept in the central jail.
వారిని ప్రభుత్వం Bengaluru central జైల్లో పెట్టింది. వారు public interest లిటిగేషన్ని Karnataka chief జస్టిస్కు సమర్పించారు. ఆ సంఘటనలపైన వాదోపవాదాలు జరిగిన సమయంలో నేను కోర్టులోనే కూర్చుని ఉన్నాను.
They wrote a letter to uh, Chief Justice, then the Chief Justice of Karnataka High Court, requesting their detention.
నేను వారి పక్షాన వాదన కోసం వారిని కలవాలని Court అనుమతి కూడా పొందాను.
I came in contact with uh, these leaders, and there were also leaders like uh, Ramakrishna Hegde, Deve Gowda, uh, Nagapalva, many, many uh, leaders, I cannot mention them.
జైల్లో Ramakrishna Hegde, నాగపల్వా, Vajpayee వంటి నాయకులను కలిశాను. ఆ విధంగా నేను మొదటిసారిగా రాజకీయ నాయకులను కలుసుకోగలిగాను.
Uh, so I came to know them also. That's the first time I'm having exposure to political personalities.
నేను ఏనాడూ రాజకీయాలతో సంబంధం లేకుండా ఉండేవాణ్ణి.
Otherwise, I was totally apolitical.
ఇప్పటికీ నేను రాజకీయాలకు దూరంగానే ఉంటున్నాను.
I'm even today totally apolitical.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సీనియర్ న్యాయవాదిగా పదోన్నతి పొందారు. ఆయన కృషిని గుర్తిస్తూ కర్ణాటక ప్రభుత్వం అదే సంవత్సరం అడ్వకేట్ జనరల్గాను నియమించింది. మరో ఐదేళ్లలోనే Santosh Hegde మన దేశ సొలిసిటర్ జనరల్ పదవిని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనూ ఆయన మరోసారి ఆ పదవిని అధిష్ఠించారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులై జస్టిస్ హోదాను సొంతం చేసుకున్నారు. ఆ హోదాలోనే రెండు వేల ఐదులో పదవీ విరమణ చేశారు.
I became chairman of the Telecommunication Disputes Appellate Tribunal. Uh, when I was there, that was a post for three-year tenure.
రెండు వేల ఆరు సంవత్సరంలో నన్ను telecommunication వివాదాల appellate tribunal చైర్మన్గా నియమించారు.
I got an offer from Bangalore, uh, Karnataka, uh, to become the uh, Lokayukta.
ఆ పదవీ కాలం మూడేళ్లైతే మధ్యలోనే నాకు కర్ణాటక ప్రభుత్వం నుండి Lokayukta పదవి బాధ్యతలు నిర్వహించాలని ఆహ్వానం అందింది.
I did not know what the post was, uh, but uh, because the offer was from Bangalore, then I'll get an opportunity to come back to Bangalore. I think I accepted that. I became chairman of the Telecommunication Disputes Appellate Tribunal.
స్వతహాగా Karnataka వాసిని. అందున నాకిష్టమైన బెంగుళూరులో పదవి.
Uh, when I was there, that was a post for three-year tenure.
అందుకే వెంటనే ఒప్పుకుని Karnataka Lokayukta పదవి బాధ్యతలు తీసుకున్నాను.
I got an offer from Bangalore, uh, Karnataka, uh, to become the uh, Lokayukta.
అప్పుడు Lokayukta బాధ్యతలు ఏమిటో నాకేమాత్రం తెలియవు.
I did not know what the post was, uh, but uh, because the offer was from Bangalore, then I'll get an opportunity.
Lokayukta విధులు తెలుసుకుని బాధ్యతలు నిర్వహించాను. అనంతరం పరిణామాలేమిటో అందరికీ తెలిసినవే.
జస్టిస్ Santosh Hegde రెండు వేల ఆరులో కర్ణాటక లోకాయుక్తగా నియమితులయ్యే వరకు, అంటే అక్రమ గనుల తవ్వకంపై రెండు వేల ఎనిమిదిలో మధ్యంతర నివేదిక ఇచ్చేంత వరకు Santosh Hegde అంటే సామాన్య ప్రజానికానికి అంతగా తెలియదని అనుకోవాలి. కర్ణాటక లోకాయుక్తగా నియమితుడైన తరువాతే ఆయన పేరు మార్మోగింది. ఎవ్వరికీ భయపడని ఆయన వ్యక్తిత్వం ఒక్క కర్ణాటకలోనే కాదు, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. లోకాయుక్తకు గల శక్తిని లోకానికి చాటింది. నిజానికి లోకాయుక్త పదవిని చేపట్టేంతవరకు సంతోష్ హెగ్డేకు దాని అధికార పరిధి ఏమిటో పూర్తిగా తెలియదు. లంచాలు తీసుకునే అధికారులను పట్టుకోవడం మాత్రమే తన పనని అనుకున్నారు. కానీ ఆ చట్టాన్ని చదవడం ఆరంభించేసరికి అసలు సంగతి తెలిసింది. అవినీతి, ఆశ్రిత పక్షపాతం వంటి వాటిని అరికడుతూ సుపరిపాలనను పర్యవేక్షించడము తన విధి అని గ్రహించాడు.